హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా కుటుంబ సభ్యుల తరపు నుంచి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అన్నమాట. ఈరోజు మన రెసిపీ వచ్చి హల్వా అన్నమాట. మనకి జాతీయ జెండా గుర్తుగా ఈ కలర్లు వేసి చేశాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. దీని తయారీ విధానం చూసేయండి ఒకసారి. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలాంటి గిన్నె పెట్టుకొని మూడు కప్పుల దాకా నీళ్ళు తీసుకోవాలి. ఈ మూడు కప్పుల నీళ్ళని కొంచెం వేడయ్యేదాకా కాచుకోవాలన్నమాట. అంటే తెరలు తీచోడు ఆ టైం దాకా మనం కాచుకోవాలి నీళ్ళని. మనకి ఒకవైపు నీళ్లు కాగుతూ ఉన్నాయి కదా, ఇంకోవైపు బాండీ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కొంచెం వేడవనిద్దాం. ఇప్పుడు ఈ నేతిలో మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వ వేసుకోండి. అదే బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ. దీన్ని మంచిగా నేతిలో వేయించుకోవాలి. రవ్వ అంతా కూడా కొంచెం వేగేదాకా ఇలా నేతిలో వేయించుకోవాలన్నమాట. రవ్వ అనేది కొంచెం వేగిపోయింది కదా, ఈ టైంలో మనం వేడి నీళ్ళు పక్కన ఉంచుకున్నాం కదా, ఆ నీళ్ళని కొంచెం కొంచెం పోసుకోండి. మొత్తం ఒకేసారి పోయకండి, పొంగిపోతుంది. కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలన్నమాట. జాగ్రత్తగా పోసుకోండి. ఉండలు కట్టడం అలాంటిది ఏమి ఉండదండి, చక్కగా ఉడికిపోయిద్ది. మొత్తం నీళ్ళన్నీ కూడా పోసుకోవాలన్నమాట. దీంట్లో మొత్తం నీళ్ళన్నీ ఇలా వేసినాక ఉండలు లేకుండా మొత్తం చక్కగా కలుపుకోండి. ఇలా తిప్పుతూ ఉడికించుకోవాలన్నమాట. ఈ కేసరి అనేది మరీ మెత్తగా లేకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండటం కోసం నేను మూడు కప్పులు తీసుకున్నాను. మీరు నాలుగు కప్పులు తీసుకోండి, ఇంకా మంచిగా రావాలంటే మెత్తగా. ఇలా మొత్తం ఉడికించుకోవాలి. మనకి చక్కగా ఉడికిపోయింది కదా, ఈ టైంలో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మనం కప్పు పంచదార వేసుకుందాం. స్వీటు బాగా ఎక్కువ తినేవాళ్ళు అయితే కప్పు వేసుకోండి నిండుగా, లేదంటే ముప్పావు కప్పు పంచదార వేసుకోండి. ఇదంతా కూడా మళ్ళీ కలుపుదాం.
కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. కొంచెం యాలకుల పొడి వేసేసుకొని ఒకసారి కలిపి స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు మామూలుగా అయితే దీంట్లో మనం రెడ్ ఫుడ్ కలర్ వేస్తారనమాట కేసర్లో, అది వేసుకోండి మీరు. ఇప్పుడు దీన్ని స్టవ్ కట్టేసుకొని మూడు భాగాలుగా చేసుకుందాం. ఇప్పుడు మనం ఇలాంటి బాక్స్కి కానీ గిన్నెకి కానీ కొంచెం నెయ్యి రాసుకొని ఉంచుకోవాలన్నమాట. కేసర్ని మూడు భాగాలుగా చేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ భాగంలో మనం గ్రీన్ కలర్ వేద్దాం. ఇప్పుడు మనం బాక్స్ రెడీ చేసుకున్నాం కదా, ఆ బాక్స్లో అడుగును వేయాలి. ఇది ఈ బాక్స్లో వేసినాక ఇదంతా ఇలా గెంటతో నొక్కండి మొత్తం సమానంగా. ఇప్పుడు దీని మీద మూడు భాగాలు తీసాం కదా, ఏమి రంగు కలపకుండా వైట్ వరకు దీని మీద వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు దీని మీద వైట్ పెట్టుకొని కూడా ఇలా చక్కగా మొత్తం మళ్ళీ ఇదంతా కూడా ఇలా నొక్కండి. ఇప్పుడు వైట్ కూడా వేసినాక రెడ్ వేయాలన్నమాట. ఇప్పుడు రెడ్ ఫుడ్ కలర్ వేసి కూడా నేను బాగా కలిపినాక ఇది కూడా చక్కగా ఈ బాక్స్ మీద ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేశాను అనమాట. చూసారు కదా, మూడు కలర్స్ వచ్చినాయి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో తిరగేసుకుందాం. ఈజీగానే వస్తుంది, ఇలా వేసుకుంటే చాలు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం పీసెస్గా కట్ చేసుకుందాం. మన హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ప్లేట్లో కూడా తీసుకున్నాం, పీసెస్గా కూడా కట్ చేసుకుంటున్నాం. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ కలర్లు వేసి చేశానమాట ఈ స్వీటు. మీరు కావాలంటే ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి ఇవ్వండి, చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారనమాట. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.